వారికి పెన్షన్ ఇస్తానని చెప్పి అనేక రకాలుగా అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏ ఒక్కటి హామీ అమలు చేయకుండా ఏం తెచ్చారయ్యా ఈ రాష్ట్రానికి పన్నెండు నెలల కాలంలో అంటే లక్ష ముప్పై ఐదు వేల కోట్ల అప్పుని కేవలం ఈ పన్నెండు నెలల కాలంలో చేసి ఈ రాష్ట్రాన్ని అప్పులు దెబ్బగా మార్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలా చూసుకుంటే ఇవన్నీ కూడా గడిచిన పన్నెండు నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేపట్టాం. రైతుల కోసం చేశాం, విద్యార్థుల కోసం చేశాం, మహిళల కోసం చేశాం, రేషన్ డీలర్ల కోసం చేశాం. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం మేలుకుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. ఇవన్నీ కూడా మేము ప్రశ్నిస్తే డైవర్షన్ పాలిటిక్స్, తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కక్ష కట్టడం, హింసించడం, వేధించడం, అవని అవమానించడం ఈ పన్నెండు నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం సాధించిన ప్రగతి అని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదే కాకుండా ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారు పడి గడి గడిచిన పన్నెండు నెలల కాలంలో అనేక ఉపన్యాసాలు, ఎక్కడ పడితే అక్కడ సంపద సృష్టిస్తానని చెప్పి రెండు వేల నలభై ఏడు విజన్ సాధిస్తానని చెప్పి ఇప్పటికీ కూడా ప్రజల్ని మభ్య పెడుతూనే ఉన్నారు. అంతేకాకుండా ఒకసారి రాష్ట్ర గడిచిన పరిస్థితి ఏ విధంగా వ్యవస్థలు నిర్వీర్యం చేశారో మనందరూ కూడా ఒకసారి ఈ సందర్భంగా మాట్లాడుకోవాలి. ఒక పక్కన రాష్ట్ర రైతాంగాన్ని గిట్టుబాటు ధర కల్పించకుండా రైతులు మోసం చేయడం, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఛార్జీల్ని పెంచడం జరిగింది. పట్టణాల్లో నివసిస్తున్న ప్రజలపై యూజర్ ఛార్జీలు భారం మోపడం జరిగింది. రేషన్ వాహనాలు ఇంటింటికి డోర్ డెలివరీ చేసే రేషన్ వాహనాలు చేసుకోవాలని మనం చేసుకుంటున్నాం. పన్నెండు నెలల కాలం ఎలా సాగింది ప్రయాణం అంటే, పరిపాలన అంటే తిరోగమనం వైపు సాగింది అనేది, అంటే ఒక రివర్స్ గా సాగింది అనేది పరిపాలన అనేది మనం అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏవైతే మా ప్రధాన